Hi friends, welcome to our channel. ఈరోజు మనము ఈ వీడియోలో ఇంట్లోనే kurkure ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టిన వీడియోస్ మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు నేను పిల్లలకు ఇష్టమైనవి kurkure చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. ఇంట్లో చేసుకున్నవి ఆరోగ్యకరం కదా. కొంచెం ఓపిక చేసుకుని చేస్తే పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. బయట కొన్నవి మంచిది కాదు అంటారు కదా, కాల్చి కూడా చూపిస్తారు, ఇవి రబ్బరు కాలుతున్నాయి అని ఏవేవో చెప్తుంటారు. కాబట్టి మనము ఓపిక చేసుకుని పిల్లలకు శుచి శుభ్రతతో ఆరోగ్యకరంగా చేసుకుందాం. ఎలా చేయాలో చూడండి. అటుకులు మిక్సీలో వేసుకుంటున్నాను. రెండు గ్లాసుల అటుకులు తీసుకున్నాను. ఇట్లా మందంగుండా అటుకులు తీసుకోవాలన్నమాట. ఇట్లా మందంగుండా అటుకులు తీసుకోవాలి. మెత్తగా మిక్సీకి వేసుకొని వస్తాను. ఇలా మెత్తగా పిండి పట్టుకొని వచ్చాను అనమాట. రెండు గ్లాసులకి అది వచ్చింది. రెండు గ్లాసుల అటుకులకు అర గ్లాసు శనగపిండి. ఏ గ్లాసు అటుకులు తీసుకున్నామో అదే గ్లాస్తో అర గ్లాస్ శనగపిండి తీసుకున్నాను అనమాట. అంతా బాగా కలిపేస్తాను, ఉంటలు లేకుండా అంతా బాగా కలిపేసుకోవాలి. ఇది శనగపిండి కొంచెం కొంచెం ఉంటలాగా ఉంటుంది కదా, అంతా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఏ గ్లాస్ అటుకులు తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసులు నీళ్లు తీసుకోవాలి. ఎన్ని అటుకులు తీసుకున్నామో, రెండు గ్లాసులు అటుకులు తీసుకున్నాము కాబట్టి రెండు గ్లాసుల నీళ్లు, ఒక స్పూను ఉప్పు. నీళ్లు బాగా మసలాలి. ఒక స్పూను పసుపు. కుర్కురేలు ఎల్లో కలర్లో ఉంటాయి కదా, అందుకు పసుపు వేస్తాను అనమాట. నీళ్లు మసులుతున్నాయి, సిమ్లో పెట్టుకుంటున్నాను ఫ్లేము. కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి, లంప్స్ కాకుండా కలిపేసుకోవాలి. చూడండి, బాగా గట్టిపడింది. ఇంకా ఫ్లేమ్ ఆఫ్ చేస్తున్నాను.
ఉంచుకుందాం. ఇది కొంచెం చల్లారిద్దాం, వేడిగా ఉంటుంది కదా. గోరువెచ్చగా అయిన తర్వాత మళ్ళా నాదుకుందాం. గోరువెచ్చగా ఉంది, బాగా నాదుకుందాం అంతా. ఇట్లా బాగా మెత్తగా చపాతి పిండిలాగా నాదుకోవాలి. దండిగా ఉన్నప్పుడు మన చేతికి రానప్పుడు ఇట్లా రెండు ఆయిల్గా అనుకోండి, రెండు ముద్దలుగా ఈజీగా వస్తుంది. మళ్ళీ రెండు కలిపేయచ్చు, నీట్గా వస్తుంది. ఇలా ఒకటేసారి ఒకే ముద్ద అంటే దండిగా ఉన్నప్పుడు రాదు. ఇప్పుడు కొంచెం ఆయిల్ అనుకుందాం. కొంచెం ఆయిల్ అనుకొని అంటే ఇంక అంతగా స్మూత్గా చేతి ఖర్చుకోకుండా ఇంకా నీట్గా వచ్చేస్తుంది, బాగా ముద్దగా వచ్చేస్తుంది. చూడండి అంతా అంతా ఇలా చపాతి పిండిలాగా మెత్తగా కలిపేసుకోవాలి. అదే వాటరే సరిపోయింది చూడండి. ఇప్పుడు కుర్కురేలు తయారు చేసుకుందాం. చేతికి అంటుకోకుండా కొద్దిగా ఆయిల్ రాసుకోవాలి. కొంచెం కొంచెం తీసుకొని ముందు రౌండ్ చేసుకొని తర్వాత ఇలా చేసేసుకోవాలి. చేతికి ఆయిల్ ఎక్కువ రాసుకోకూడదు, లైట్గా రాసుకోవాలి. ఏంటంటే మన షేపులు సరిగ్గా రావన్నమాట. చూడండి ఇట్లా మరీ లావుగా పెట్టుకోవద్దు, మరీ సన్నగా పెట్టుకోవద్దు. ఇట్లా నాక ఏళ్ళ మధ్యలో పెట్టి ఇట్లా నొక్కాలన్నమాట. చూడండి కురకురే షేప్లో ఉండవు కదా, ఎట్లంటే అట్లా ఉంటాయి. అలా అనుకోవాలి. కొంచెం కొంచెం తీసుకోవాలి, మరి ఎక్కువ తీసుకోవద్దు, మళ్ళీ లావు ఉంటే బాగుండవు. చూడండి ఇట్లా అన్న తర్వాత వేల మధ్య ఇట్లా నొక్కాలన్నమాట. అలా పిల్లలైనా చేస్తారండి, వీరు ఏం షేపులు ఏం అవసరం లేదు కాబట్టి పిల్లలు కూర్చోబెట్టినా వాళ్ళు సరదాగా చేసేస్తారు. మనం పిండి ఉడకబెట్టేదే అనమాట. చూడండి అలా కొన్ని చేసిన తర్వాత ఆయిల్ పెట్టుకుందాం. ఇవి ఒకటి దాన్ని ఒకటి పడినా కూడా ఏం అతుక్కోవు. అన్నీ ఇలా తయారు చేసామండి. అన్నీ చూడండి అలా చేసుకోవాలి. నూనె కాగిందో లేదో చూద్దాం. ఎక్కువ కాకూడదు, మోతాదు కాగాలి. కొంచెం కాలాలి, కొంచెం కాలి తర్వాత కాలిందిలేండి, మరి ఎక్కువ కాలవద్దు. సిమ్లో వేయించుకోవాలి.
లేకుంటే తొందరగా వేగినాయి అనుకోండి, ఎర్రగా అయిపోయినాయి అనుకోండి, ఫ్లేమ్ పెద్దగా పెట్టుకొని లో మెత్తగా ఉంటాయి అన్నమాట. ఎర్రగా ఉంటాయి, మెత్తగా ఉంటాయి. ఇలా అయితే క్రిస్పీగా వస్తాయి సిమ్లో కాల్చుకుంటే. వెంటనే కదపకూడదు, కొంచెం ఉన్న తర్వాత కదపాలి. ఇంకా అంతవరకు మనము కారం కలుపుకుందాం. మసాలా ఒక స్పూన్ కారము. ఈ కారం కారము ఉప్పు అంతా మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. పిండిలో సాల్ట్ ఉంది, మనం చూసి వేసుకోవాలి. ధనియాల పొడి అర స్పూను, జీలకర్ర పొడి అర స్పూను. ఇప్పుడు కొంచెం కదుపుదాం, వేగుతున్నాయి. బ్లాక్ సాల్ట్ ఒక అర స్పూన్ కన్నా కొంచెం తక్కువ వేసాను అనమాట. అంత బాగా కలిపి పెట్టుకోవాలి. నూనె బాగా కాగిన తర్వాత కురుకురేలన్నీ వెయ్యాలి. కొంచెం కాలి వెంటనే కదపకూడదు. కొద్దిసేపు తర్వాత ఇట్లా కలిపిన తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని అప్పుడు కాల్చుకోవాలన్నమాట. ఫస్టే సిమ్లో పెట్టుకోకూడదు. నూనె బాగా కాగిన తర్వాత అన్నీ వేసుకొని కొద్దిసేపు తర్వాత కలపాలి. ఇట్లా చూడాలి, ముందే స్టిఫ్గా ఉన్నాయంటే అప్పుడు కదపాలన్నమాట. కదిపి అప్పుడు సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. అప్పుడు క్రిస్పీగా వస్తాయన్నమాట. అట్లే ఫ్లేమ్ పెద్దగా ఉంటే తొందరగా ఎర్రగా అయిపోయి మెత్తగా ఉంటాయన్నమాట. కాబట్టి కొంచెం కాలిన తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. అప్పుడప్పుడు మనము ఫ్లేము అడ్జస్ట్ చేసుకుంటూ కాల్ చేసుకోవాలి. చూడండి సౌండ్ వస్తుంది గలగల అని. ఇప్పుడు తీసేసుకోవాలి. చూడండి సౌండ్ ఎట్లా వస్తున్నాయో. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. బయట ఏ ఆయిల్లో చేసింటారో, ఎట్లా చేసింటారో, శుభ్రత ఎట్లా ఉంటుందో తెలియదు కదా. మనం ఇంట్లో ఈజీగా చేసేసుకోవచ్చు. ఒకరోజు చేసినారంటే ఒక పది రోజులు నిల్వ పెట్టుకోవచ్చు.
ఫ్లేమ్ పెట్టుకొని వేస్తున్నా. కొంచెం కాలిన తర్వాత తిప్పిన తర్వాత ఫ్లేమ్ తగ్గించుకుంటాను. అప్పుడప్పుడు మధ్య మధ్యలో ఎక్కువ తక్కువ చేసుకుంటూ మనకు కావాల్సినట్లు చేసుకోవచ్చు అన్నమాట. కొంచెం కాలిన తర్వాత కదుపుతాము. అంటే దీనిలో ఇప్పుడు చూడండి, దీనిలో కారం వేద్దాం. అలా కలుపుకోవాలి. ఏవాయి కావాయి కలపాలండి. అన్నీ అయిన తర్వాత అంటే చల్లారిన వాటికి కారం అంటుకోదన్నమాట. ఇలా కలుపుకొని బాక్స్లో వేసుకోవాలి. చూడండి గలగల ఇట్లా సౌండ్ వస్తుంది. అలా చూడండి, ఇప్పుడు కదుపుతున్నాను. ముందు చూసుకోవాలన్నమాట స్టిఫ్గా ఉన్నాయా లేవా అని. మెత్తగుంటే కదపకూడదు, స్టిఫ్గా ఉంటే కదపాలన్నమాట. ఇప్పుడు స్టిఫ్గా ఉంది చూడండి, నేను కదుపుతున్నా. ఇప్పుడు ఒక సిమ్లో పెట్టుకుంటున్నా అనమాట. తర్వాత తర్వాత టయాన్ని బట్టి ఎక్కువ చేసుకోవాలో తక్కువ చేసుకోవాలో మనము అడ్జస్ట్ చేసుకుంటూ చూసుకుంటూ చేసుకోవాలన్నమాట. అలా కుర్కురేలు రెడీ అండి. చాలా టేస్టీగా క్రిస్పీగా చాలా బాగున్నాయి. ఇట్లా ఎర్రగా కనిపించినా కూడా కారం ఏం లేదండి. ఇట్లా ఉంటేనే టెంప్టీగా ఉంటారు, ఏదో కారం ఉన్నట్టు. ధనియాల పొడి జీలకర్ర పొడి అవన్నీ ఉన్నాయి కదా, కాబట్టి మనకి ఎక్కువ ఉన్నట్టు కనిపిస్తుంది కానీ ఏం లేదనమాట. అట్లుంటే టెంప్ట్ అవుతారనమాట, తినాలా అన్నట్టు ఉంటుంది. చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి, క్రిస్పీగా చాలా బాగున్నాయి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో, చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో, చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా చేసి పిల్లలకు తినిపియండి.